హలో గాయ్స్, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ప్రేమ మధురిమ. వాళ్ళు అలా దగ్గరికి వస్తుంటే భయంతో హార్ట్ బీట్ పెరిగిపోతోంది. వాళ్ళ ఫేస్లు చాలా భయంకరంగా ఉన్నాయి. కళ్ళు ఎర్రగా, నాలుక బయటపెట్టి నోట్లో నుండి రక్తం అలా ఒక్క చుక్క పడుతుంటే పై ప్రాణాలు పైనైపోతున్నాయి. రాహినికి బ్రెయిన్ అంతా మొద్దుబారిపోయింది. కాళ్ళు చేతులు టెన్షన్తో సత్తువ లేకుండా మారిపోతున్నాయి. కళ్ళు మూతలు పడుతున్నాయి. అలాగే స్పృహ తప్పి కారులోనే పడిపోయింది రాహిణి. ఇక అప్పుడే దూసుకొచ్చింది ఒక రోల్స్ రాయిస్ కార్. ఆరడుగుల మనిషి కార్ దిగి రాహిణిని చేరుకొని సీట్ మీద పడిపోయిన రాహిణిని చూసి అతని కళ్ళు ఎర్రగా మారాయి. ఆమె జుట్టు పట్టి చెంపపై పడేలా పీకాడు దక్ష. దెబ్బకి ఉన్న మత్తు ఎగిరిపోయి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. ఆగకుండా ఇంకో చెంపపై పీకాడు. ఈసారి పూర్తిగా ఈ లోకంలోకి వచ్చి బుర్ర గిర్రున తిరుగుతుంటే తల పట్టుకొని మెల్లగా కళ్ళు తెరిచి చూసిన తనకి రెండుగా కనిపిస్తున్నాడు. కళ్ళు బైర్లు కమ్మి దక్ష్ అనింది చిన్నగా తల మీద చెయ్యి పెట్టుకొని. షార్పుగా చూస్తున్నాడు. అలాగే అంతేకాని మాట్లాడట్లేదు. ఏమైంది, నన్నెందుకు కొట్టావు అనింది కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే. నాతో పెళ్ళికెందుకు ఒప్పుకున్నావు అన్నాడు. అతని మాటకి గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మా డాడ్కి నాకు ఈ పెళ్ళొద్దు అని నీ నోటితో నువ్వే చెప్పాలి. వాళ్ళు ఎంత బలవంతం చేసినా నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యావనుకో, డెఫినెట్గా నీకు పాడే కన్ఫామ్. పెళ్లి రోజు దగ్గర పడుతుంటే నీ చావుకు నువ్వు దగ్గరవుతున్నావని అర్థం. Got it? Just వార్నింగ్తో సరిపెట్టా. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే అని చెప్పి అంత రాత్రిలో ఆమెను నిర్దాక్షిణ్యంగా అక్కడే వదిలేసి యాటిట్యూడ్గా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అతని వార్నింగ్కి బ్రెయిన్ మొద్దుబారిపోతుంటే భయంతో వణికిపోయింది కూడా. ఆమె బుగ్గలు అతను కొట్టడం వల్ల బూరెలవడంతో చెంపలపై చేతులు పెట్టుకొని ఏడుస్తూ ఉండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ చాలా హ్యాపీగా నిద్రలేచి ఆమె వేలుకున్న రింగ్ని చూసుకొని మురిసిపోతూ ముద్దు పెట్టుకొని ఫ్రెష్ అయ్యి ఒక మంచి స్ట్రాంగ్ కాఫీతో దక్ష రూమ్కి వెళ్ళింది. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిన తనకి బాబు కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు అని చుట్టూ వెతుకుతోంది. అయినా కానీ కనిపించకపోవడంతో నిన్నటి నుండి అతనితో మాట్లాడాలని మనసు ఆశగా చూస్తుంటే అస్సలు కనబడడే మహానుభావుడు. ఇక నిరాశగా కిందకి వచ్చి సోఫాలో కూలబడ్డ దక్షితని చూసి దగ్గరికొచ్చాడు బాలాజీ. ఏమైందిరా అలా డల్గా ఉన్నావు? నిన్నటి నుండి మీ ఫ్రెండ్ కనిపించట్లేదన్నయ్య, నాకు ఆయనని చూడాలనిపిస్తోంది. అసలు నాకు రింగ్ ఎందుకు తొడిగారు? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ప్రేమతో తొడిగారా లేక క్యాజువల్గా తొడిగారా? అసలు ఏ ఉద్దేశంతో తొడిగారు? పిచ్చి పిచ్చిగా అవుతోంది. ఒకసారి ఆయనని కలిసి నా డౌట్ని క్లారిఫై చేసుకోవాలి. ఆయన పాటికి ఆయన పెట్టి వెళ్తే నేనేం అర్థం చేసుకోవాలి అంటుంటే, వాడికి షూట్ ఉన్నట్లుందేమోరా, అందుకే మార్నింగ్ వెళ్ళిపోయాడు. అక్కడ ఎంగేజ్మెంట్ రాహిణితో జరుగుతుంటే నీ వేలికి రింగ్ పెట్టాడు అంటే ఏమిటర్థం? నువ్వంటే వాడికి ఇష్టమనే కదా అర్థం అంటుంటే, ఈ మాట మీరు కాదన్నయ్య, ఆయన నోటితో చెబితే అప్పుడు నమ్ముతాను. నాకు తెలిసి ఆయన చెప్పరు, బావకి చాలా ఈగో, ఒకవేళ ఇష్టమున్నా బయటకు మాత్రం ఇష్టమని చెప్పడు అంటుంటే, అయితే షూట్కి తీసుకెళ్ళనా, మాట్లాడతావా వాడితో? మాట్లాడాలి, కానీ డిస్టర్బ్ చేశానని కోపడతాడేమో అంటుంటే, కోప్పడితే మాత్రం కి తగ్గుతావా? వాడిని అడగవా? నీ అనుమానం ఇలాగే మనసులో పెట్టుకొని కన్ఫ్యూజన్లో ఉండిపోతావా? అవునన్నయ్య అడగాలి, బట్ ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు అడుగుతాను, బిజీగా ఉన్నప్పుడు అడిగితే కరెక్ట్గా సమాధానం మనకు దొరకదు అంటుంటే, సరే నీ ఇష్టం, నేను ఆఫీస్కి వెళ్తున్నాను రా, టిఫిన్ చేసెళ్ళనయా? సరే అంటూ కూర్చున్నాడు. ఇక తనకి వడ్డించి ఆలోచనలో పడిపోయింది. తినేసి ఆలోచనలో ఉన్న దక్షితని చూసి నవ్వుతూ ఆమె తలపై చేయి వేసి don't worry అని నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాలాజీ. నువ్వేం మాట్లాడుతున్నావు బాలాజీ? నువ్వు చెప్పేది నిజమేనా? అవును తాతయ్య. Oh God, I'm so happy. ఇలాంటి రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడు దక్షితకి రింగ్ తొడుగుతాడని. అసలు ఎంత డ్రామా చేశాడో నిన్న జరిగింది గుర్తు చేసుకుంటేనే చాలా నవ్వొస్తోంది నాకు అంటూ ఆయన సంతోషాన్ని మాటల్లో తెలియజేస్తుంటే, అవును తాతయ్య, నేను నమ్మలేదు. ఎనీవే నా మనవడు మారిపోయాడు, వాడి మనసు మారింది, వాడి మరదలు వాడి మనసుని గెలుచుకుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఈ జీవితానికి ఇంకేం అవసరం లేదు అంటూ ఆయన సంతోషాన్ని బాలాజీతో పంచుకున్నాడు. వెంటనే నా మనవడిని చూడాలనిపిస్తోంది, వాడిని మనస్ఫూర్తిగా హత్తుకొని ముద్దు పెట్టాలనిపిస్తోంది. ఏమో తాతయ్య, మీరంతా ఎగ్జైట్ అవ్వకండి. వాడు ఏ ఉద్దేశంతో పెట్టాడో మనకు తెలీదు. ఇంతవరకు దక్షితకి ఎదురుపడలేదు. వాడు బిజీగా ఉన్నట్లున్నాడు. మనం నెగిటివ్గా ఆలోచించడం ఎందుకు? అంతే అంటారా? అంతే. లేకపోతే రాహిణికి పెట్టాల్సిన రింగ్ దక్షితకి ఎందుకు పెడతాడు? ఆ సిచ్యువేషన్ని తప్పించుకోవడానికేమో. జేబులో వేసుకుని తప్పించుకోవచ్చుగా, తనకి పెట్టాల్సిన అవసరం ఏముంది? అది కరెక్టే. ఇప్పుడు కాస్త నమ్మకం వచ్చింది తాతయ్య, వాడు డెఫినెట్గా దక్షితని లవ్ చేస్తున్నాడని అంటుంటే, నాకు చాలా హ్యాపీగా ఉంది బాలాజీ, ఇంత త్వరగా వాడు మారుతాడని అనుకోలేదు అంటూ ఆయన సంతోషాన్ని చెప్పుకున్నాడు బల్దేవ్ గారు. ఇక్కడ రాహిణి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతోందని ఇన్ఫర్మేషన్ అందించిన భూషణ్ ఇటు శరశ్చంద్ర పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి బయలుదేరారు. అసలేం జరిగింది డాక్టర్? మా అమ్మాయి ఇంట్లోనే ఉందిగా, మీ హాస్పిటల్లో ఎలా అడ్మిట్ అయింది అని కంగారుగా అడుగుతున్న భూషణ్ మాటలకి, అది సార్, రోడ్డు మీద కార్లో మీ అమ్మాయి స్పృహ తప్పి పడిపోవడం, అటుగా వెళ్తున్న ఎవరో చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
తనని గుర్తుపట్టి తన మొబైల్ నుండి మీకు కాల్ చేశాను. తనని చెక్ చేసేసరికి సీవియర్ ప్రాబ్లం అనిపించి బ్రెయిన్ స్కాన్ చేస్తే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యిందని తెలిసింది. ఇది ఎక్కువగా బ్రెయిన్ ప్రెషర్ పడడం వల్ల అలా అవుతుంది. తను దేని గురించో అంతలా టెన్షన్ పడిందో తెలీదు, కానీ బాగా భయానికి గురైంది. ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉంచాం. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే తన సిచ్యువేషన్ ఎలా ఉందో చెబుదాం. అంతవరకు ఏం చెప్పలేమంటూ వెళ్ళిపోయింది డాక్టర్. అసలు తను ఎక్కడికి వెళ్ళింది? రాత్రి ఇంట్లోనే కదా పడుకుంది. అటువైపు ఎందుకెళ్ళింది? ఎవరైనా రమ్మన్నారా? రమ్మంటే ఎవరు రమ్మన్నారు? ఒకసారి తన కాల్ లిస్ట్ చూస్తే అన్న ఆలోచనకి ఒక సెకండ్ కూడా లేట్ చేయకుండా రిసెప్షన్లో రాహిణి మొబైల్ కలెక్ట్ చేసుకుని కాల్ లిస్ట్ చూస్తే నైట్ ఎవరో కాల్ చేసినట్లు కాల్ లిస్ట్లో లేదు. అయినా నిన్నెవరూ తనకి కాల్ చేయలేదు. అసలేంటిది, అయోమయంగా ఉంది అని తల పట్టుకొని కూర్చున్నాడు భూషణ్. డోంట్ వరీరా, నువ్వేం బాధపడకు, తను త్వరగా కోలుకుంటుంది అని చెబుతూ తన పక్కన కూర్చున్న శరశ్చంద్ర మాటలకి, ఒక్కగానొక్క కూతురు ప్రాణంగా పెంచుకున్నాను, అసలేం జరిగిందో తెలీదు, తనకిలా జరిగింది అని బాధపడుతుండగానే, రేయ్ అటువైపు సీసీ కెమెరాస్ ఉన్నాయో కనుక్కున్నావా అనగానే, అవును ఈ విషయాన్ని మరిచిపోయాను, అక్కడేం జరిగిందో మొత్తం బయటపడుతుంది అనుకుంటూ వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకొని పోలీసులకి ఇన్ఫామ్ చేసి ఆ ఏరియాలో సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయేమో కనుక్కొని ఉంటే నైట్ నుండి మార్నింగ్ వరకు ఫుటేజ్ కావాలని అడిగాడు భూషణ్. ఇక వాళ్ళు సరే అంటూ ఇన్వెస్టిగేట్ మొదలుపెట్టారు. ఇక్కడ దక్షిత తన బావ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తోంది. తన ఎదురుచూపులకి ఫలితంగా లోపలికి వచ్చాడు దక్ష్. నిన్నటి నుండి అతన్ని చూడలేదు. ఎందుకో బాబుని డైరెక్ట్గా చూడలేకపోతోంది. తల కిందకి దించి చేతులు నలుపుకుంటూ నిలబడింది. ఆమెను చూస్తూ దగ్గరికి వచ్చాడతను. అంత దగ్గరగా ఉన్న అతన్ని ఫేస్ చేయాలంటే భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. కళ్ళు పూర్తిగా కిందకి రాసి చేసింది. ఆమె చుబుకం పట్టి పైకంటూ why are you shy అన్నాడు. అతని మాటల్లో అల్లరి, చూపుల్లో కొంటెదనం పలికిస్తూ అతని ఎక్స్ప్రెషన్స్కి ఆమె బుర్ర పేలిపోయినట్లు అనిపిస్తుంటే పిచ్చ షాకింగ్లో చూస్తూ ఉంది అతన్ని. ఏ డస్కి, ఏంటి అలా చూస్తున్నావు అంటుంటే, ఇదంతా కలయా నిజమా అంటూ అతని ఫేస్ని తడుముతూ అడిగింది. ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరికి లాగి, ఇది కలలా అనిపిస్తుందా నిజంలా అనిపిస్తుందా? కలలా అనిపిస్తోంది కానీ నిజమైతే ఎంత బావుండు అంటున్న ఆమె మాటలకి నవ్వి ఆమె తలకి అతని తలని ఢీకొట్టి, పూర్ డస్కి, ఇదంతా నిజమే. అవునా, ఒకసారి గిల్లండి. అవును అంటూ తన బుగ్గ గిల్లాడు. I'm so happy, మీరు నాకు రింగ్ తొడిగారు అంటే మనిద్దరికీ ఎంగేజ్మెంట్ అయిపోయిందా అంటుంటే నవ్వి, ఇంకా నమ్మట్లేదా అన్నాడు. అవును, అస్సలు నమ్మాలి అనిపించట్లేదు. నీకేంటే వెర్రి డస్కి, మాకు కూడా నమ్మాలనిపించట్లేదు. మా రీడర్స్ ఇన్నర్ ఫీలింగ్.
నా బ్రెయిన్ చాలా కన్ఫ్యూజన్గా ఉంది. నిజంగా నేనంటే మీకు ఇష్టమా సార్? అందుకే నాకు రింగ్ తొడిగారా అని అడుగుతుంటే ఆమెను హత్తుకొని పెదాలని మూసేశాడు. ఇక అంత ప్రేమని కురిపిస్తుంటే ఊరుకుంటుందా వెర్రిడస్కి? బాబు ముద్దుకి మైమరిచిపోయి సహకరిస్తోంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.